Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. సందీప్ రెడ్డి వంగ అట్లానే రెబల్ స్టార్ ప్రభాస్ వీళ్ళిద్దరి కాంబోలో ఒక మూవీ రాబోతుంది కదా. అయితే ఈ మూవీ రావడానికి చాలా లేట్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో కారణాలు ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ Dasari Vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
వస్తే
Prabhas fans ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు యాక్చువల్లీ సందీప్ రెడ్డి వంగ కాంబోలో మూవీ కోసం. అయితే ఇంకా లేట్ అవ్వడానికి ఏంటి కారణం?
ఇంకా లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి, ఏ హీరో అయినా సరే, not only Prabhas, pan India లెవెల్కి వెళ్ళొచ్చాడు ఒక పెద్ద హీరో అంటే కనీసం ఒక 4-5 సంవత్సరాలకి వాళ్ళ కాల్ షీట్లు బ్లాక్ అయ్యే ఉంటాయి.
ఎస్.
ఇప్పుడు ప్రజెంట్ మనం ప్రభాస్ గురించి మాట్లాడుకుందాం. ప్రభాస్ గారు ప్రజెంట్ కల్కి రెండో విడత కోసం పనిచేస్తున్నాడు. అలాగే సలార్కు సంబంధించిన కొనసాగింపు కూడా పనిచేస్తున్నాడు. అండ్ అలాగే మన రాజా సాబ్ అనే ఒక సినిమా కోసం కూడా పనిచేస్తున్నాడు.
ఎస్.
అలాగే ఫౌజీ అనే ఒక సినిమా కోసం కూడా పనిచేస్తున్నాడు. అలాగే స్పిరిట్ అనే సినిమా కోసం కూడా పనిచేస్తున్నాడు. అలాగే ఇంకొంతమందికి కూడా కమిట్మెంట్లు ఇచ్చాడు, నెక్స్ట్ మీదే అని. ఇప్పుడు మనకేంటంటే సలార్ లేట్ అయిందనుకో, ఎందుకు తొందర రావట్లేదు అంటాం. ఇంకేదో కల్కి లేట్ అయితే అది ఎందుకు రావట్లేదు అంటాం. స్పిరిట్ లేట్ అయినా అలాగే అంటాం. ఈయన ఏంటి, నలుగురు డైరెక్టర్లకి, ఒక ఐదారుగురు డైరెక్టర్లకి న్యాయం చేయాల్సిన పని ఉంది.
ఎస్.
ఇతను ఒకడే మనిషి. ఈ మనిషికి కూడా ఇప్పుడు కొంచెం చిన్న చితక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికీ ఉంటాయి. ఆ టైంలో అలా పనిచేసే వాళ్ళకి లైక్ 24 hours ropes పైనే ఉండాలి.
ఎస్.
ఎప్పుడు ఫైటింగ్స్ అవన్నీ ఇవన్నీ అదో యాక్షన్ సన్నివేశాలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ప్రభాస్ ఏజ్ ఎంతకన్నా ఒక 50 అటు ఇటు, అవునా? అలాంటి మనిషిని నువ్వు అడుదిప్పి ఇడిదిప్పి కిందేసి మీరికేసి కొట్టి అటేసి కొట్టి ఇటేసి కొట్టి ఎన్నెన్నో చేస్తున్నావు. కొంచెం తనకు కూడా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, muscle pains, knee pains, joint pains, whatever, back pain అవుతో కొంచెం అలసటో. తర్వాత మళ్ళీ రోజు ఇప్పుడు నీకు కటౌట్ మెయింటైన్ చేయడానికి రోజు ఇన్ని కసరత్తులు చేయాలి, అంత డైట్ మెయింటైన్ చేయాలి, ఎక్సర్సైజులు గట్రా చేయాలి, సరిగ్గా పడుకోవాలి, నిన్ను ఉద్ధరించాలి. సో ఇన్ని చెయ్యాలి ఇన్ని చెయ్యాలి అంటే ఒక మనిషికి 24 గంటలు సరిపోవు బేసిక్గా.
ఎస్.
పైగా కొంతకాలం ఎంత అదే పని ఇటు ఇట్లా పని చేసినా సరే మళ్ళీ మొద్దుబారిపోతాం. కొంచెం రిలీఫ్ కోసం మధ్య మధ్యలో టూర్లు గట్రా వేయాలి, అంతే స్పేస్ ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి, అంతే స్పేస్ ఇంట్లో కూడా ఉండాలి. ఇవన్నీ సమకూర్చుకుంటూ వెళ్ళడానికి ఇప్పుడు షూట్ ఏంటంటే మీరు అనుకుంటారు సినిమా ఎందుకు లేట్ అవుతుంది అని. ఇప్పుడు హీరో సెట్స్కి వచ్చాడు, మార్నింగ్ ఒక 2 అవర్స్ షూట్ అయింది, ఆఫ్టర్నూన్ 2 అవర్స్ షూట్ అయింది అనుకుందాం. తర్వాత డే లైట్ అయిపోతే ఇంకంతే వెళ్ళిపోతారు. పోనీ ఇండోర్ అంటే అదొక వ్యవహారం, అవుట్డోర్ అయినా ఇంకో వ్యవహారం. మహా అయితే ఒక సీన్ అందరి కాంబినేషన్లో వాళ్ళకి పెట్టుకుంటారు కదా, ఆ పర్టికులర్ షాట్ చాలా బాగా వచ్చేలాగా క్రియేట్ చేసుకుంటాడు, అయిపోద్ది. నెక్స్ట్ మళ్ళీ ఇంకో షాట్, ఆఫ్టర్నూన్ అయిపోతుంది, మళ్ళీ ఒక 2-3 షాట్స్ అయిపోతుంది. దీన్నే ఒక 3-4 రోజులు తీయాల్సి వస్తుంది.
ఎస్, అవును.
మళ్ళీ దాని తర్వాత దాంట్లో అతికింపులు ఉంటాయి. ఒక వెనకాల బ్లూలో గ్రీన్లో వేసారనుకో, అందులో ఏవో అమరికలు చేయాలి. ఈ అమర్చే వాళ్ళకి సపరేట్గా మరి వాళ్ళకు కొంత టైం పట్టుద్ది. అండ్ ఈ షూట్ చేయాలన్నా అక్కడ ఏదో ఒకటి అమర్చాలన్నా దానికి ముందు కొన్ని కసరత్తులు చేయాలి. ఆ కసరత్తులకు కూడా కొంచెం టైం పడుతుంది.
ఎస్.
సో ఎంత కాదన్నా ఒక షార్ట్స్కే ఇంత టైం పడ్డప్పుడు అంత పెద్ద షార్ట్స్ కలిస్తే నెంబర్ ఆఫ్ షార్ట్స్ ఒక సీన్, నెంబర్ ఆఫ్ సీన్స్ ఒక సినిమా, దాంట్లో మళ్ళీ రికార్డింగ్లు, డబ్బింగ్లు, రీ రికార్డింగ్లు, విఎఫ్ఎక్స్లు, గ్రాఫిక్స్లు అవి ఇవన్నీ కలిస్తే కొంచెం టైం పడుతుంది. ఒక సినిమా చేస్తేనే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఈజీగా పడుద్ది.
ఎస్.
అలాంటి 4 సినిమాలు ప్యారలల్గా చేసేవాడికి 4 సినిమాలు విడుదల చేయడానికి మీకు 10 ఏళ్ల లోపు టైం పడాలి బేసిక్గా.
ఎస్, అవును.
బట్ ఈయన మ్యాక్సిమం 5 years లోపే ఇవన్నీ కంప్లీట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాడు. కానీ మనకేంటంటే ఆగదు. సినిమా క్లాప్ పడిందంటే అది తెల్లారితే రిలీజ్ అయిపోవాలి. దాని గురించి ఒక అనౌన్స్మెంట్ వచ్చిందంటే తక్కువ కాలంలో అది రిలీజ్ అయిపోవాలి.
ఎస్.
ఇట్లాంటివన్నీ ఉంటాయి. రిలీజ్ అవ్వలేదనుకో వెంటనే రూమర్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది, డైరెక్టర్కి హీరోకి చెడింది, ఆ నిర్మాతకి డైరెక్టర్కి చెడింది, వీళ్ళు ఇప్పుడు ఈ సినిమా తీసేలా లేరు, వీళ్ళు ఆపేస్తారు. అసలు యాక్చువల్గా తెలుసా ఆయన ఈ సెట్లో ఉండాల్సిన రోడ్డు కాదు, ఈరోజు ఆ షూట్లో ఉండాలి, అది క్యాన్సిల్ అయింది కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాడు, ఆయనతో ఇష్టం లేదు కాబట్టి చూడు కొత్త ప్రాజెక్ట్ సైన్ చేస్తున్నాడు, ఇట్లాంటి రూమర్స్ అన్నీ క్రియేట్ అవుతాయి.
ఎస్.
బట్ అలాంటిది ఏం లేదు. ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే చాలామందికి తెలియదు, ఒకప్పుడు సినిమా వేరు, ఇప్పుడు సినిమా వేరు. ఒకప్పుడు సినిమా ఏంటంటే అప్పట్లో టెక్నాలజీ లేక పాపం వాళ్ళు రీళ్ళు కాపాడుకోవడానికి తహతహలాడుతూ గబగబా నీట్గా షూటింగ్ చేసుకున్న వాళ్ళు తొందర రిలీజ్ అయిపోయేవి. ఎంత లేట్ అయితే నిర్మాతకి వడ్డీల భారం పెరిగి అంత డబ్బులు ఖర్చు అయ్యేవని. తర్వాత సినిమాలు ఏంటంటే టెక్నాలజీ వచ్చిన కొత్తల్లో దీన్ని ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం, 4Dలో సినిమా చేద్దాం, 5Dలో సినిమా చేద్దాం, మొబైల్లో సినిమా తీద్దాం, తక్కువ బడ్జెట్లో తీద్దాం, ఇలా తీద్దాం అలా తీద్దాం అని క్రియేటివిటీలు చూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎస్.
ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది, అన్ని కొత్త కొత్తవి వచ్చాయి. ఏ టెక్నాలజీ వచ్చింది, అప్పుడున్న కెమెరాలు ఇప్పుడు కాదు, చాలా పెద్ద కెమెరాలు, different kind of lighting system, different kind of VFX teams వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఏంటంటే మారిపోయింది మొత్తం. సో ప్రతిదీ టైం టేకింగ్ ప్రాసెస్ అవుతూ ఉంది. ఈ టైం ఈవెన్ మేకప్కి కూడా ఇప్పుడు టైం పడుతుంది. అంత ఎలా ఇప్పుడు హీరో తనకంటూ రెస్ట్ అవసరం.
ఎస్.
పొద్దున 5 గంటలకు నువ్వు బండి పంపిస్తే వచ్చి గబగబా కూర్చోవాల్సిన అవసరం లా. ఆయన 5కో 6కో లేచిన తర్వాత ఆయన వ్యాయామం చేసుకోవాలి, ఆయన బ్రేక్ఫాస్ట్ డైట్ తీసుకోవాలి. నీ దగ్గర నిదానంగా 9 గంటలకు 8 గంటలకు వచ్చినా నీ కథలో ఈవిడ నీ మేకప్కి ఒక గంట పడుద్ది నువ్వు తీర్చిదిద్దే చెక్కుడికి.
అవును.
ఈ టైం పడ్డ తర్వాత ఆయన సెట్స్లో ఒక 10 గంటలకు వచ్చినా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు 2 షార్ట్స్కి అయిపోతుంది ఆ గ్యాప్ అంతా.
అవును.
మళ్ళీ హీరోకో రెస్ట్ ఇచ్చి కాసేపు మాట్లాడి మళ్ళీ 2 షార్ట్స్ అయిపోయిందా, మళ్ళీ సాయంత్రం ఆయన టైంకి పంపితేనే టైంకి ఆయన రెస్ట్ తీసుకొని హ్యాపీగా మంచి నిద్ర వేసుకొని నెక్స్ట్ డే నీకు మళ్ళీ ఫ్రెష్గా కనిపిస్తాడు. నువ్వు ఈరోజు బాగా స్ట్రెస్ చేసి పంపించావు అనుకో, ఆ స్ట్రెస్ ఆయన ఫేస్లో కనపడి బలవంతంగా నటించినట్టు తెలుసు, అది సినిమాలో తెలిసిపోతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ వీళ్ళే రివ్యూలు ఇస్తారు, ఇట్ట నటించలేదు, అట్ట నటించలేదు, బాగా స్ట్రెస్ అయినట్టుంది.
ఎస్.
నీకు అర్థమైంది కదా.
అవును.
సో దేనికైనా సరే టైం టేకింగ్ ప్రాసెస్ సినిమా అంటేనే.
Yes.
ఇప్పుడున్న రోజుల్లో ప్రతిదీ time taking process, technology కూడా పెరిగింది కాబట్టి.
Okay.
సో ఏ సినిమా అయినా సరే లేట్ అవుతానే ఉంటుంది. వీళ్ళు సైన్ చేస్తారు గబగబ గబగబా. గతంతో పోలుస్తూ అప్పట్లో సంవత్సరంలో 10 సినిమాలు తీసేవాడు హీరో, ఇప్పుడు చూడు 10 సంవత్సరాలైనా ఒక సినిమా రావట్లేదు అంటారు.
Yes.
And చెక్కులు తీసుకున్నాడు ఏంటంటే కమిట్మెంట్, నెక్స్ట్ మీది, నెక్స్ట్ మీది, నెక్స్ట్ మీది అని చెప్పడమే. దానికంటే ఒక టైం టేకింగ్ ప్రాసెస్. ఇక మనం స్పిరిట్ విషయానికి వచ్చేద్దాం. ఇదేంటి అనేది, ఇది Serious cop drama.
Okay. Yes.
So దీనికి సంబంధించి సందీప్ రెడ్డి వంగ కనిపించినప్పుడల్లా చెప్తానే ఉన్నాడు, ఇది చాలా సీరియస్ డ్రామా, సీరియస్ డ్రామా, వెరైటీగా ఉంటుంది
Actually Sandeep Reddy Vanga అంటే మనకి అర్జున్ రెడ్డి అట్లానే యానిమల్ ఈ మూవీస్ ఎక్కువ గుర్తొస్తుంటాయి. అదే ఫైర్ తోటి కనిపిస్తుంటాడు హీరో. సో ఇందులో కూడా ప్రభాస్ని అట్లా ఏమైనా చూడొచ్చు అనుకోవచ్చా మనం?
అనిపించుకోవచ్చు. సో సందీప్ రెడ్డి వంగ అంటే బేసికల్లీ తను కనిపించినప్పుడల్లా చెప్తా ఉన్నాడు, ఈ సినిమా నేను ఇలా తీస్తున్నా, మేము ఇలా అనుకుంటున్నాము, దీని గురించి ఇలా ఇలా చెప్తున్నాము, నా గత సినిమాల కంటే ఇది భిన్నంగా ఉంటుంది. సో ఇంత చెప్తున్నాడు కాబట్టి దీంట్లో ఏదో ఉంటుందేమో సంథింగ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ రామేశ్వర్తో మ్యూజిక్ సిట్టింగ్స్ అన్నీ అయిపోయాయి, Story sittings కూడా అయిపోయాయి, Next almost pre production work అంతా అయిపోయింది.
Yes. ఓకే.
నెక్స్ట్ ఏంటంటే వీళ్ళు షూట్కి వెళ్ళాలి. షూట్కి వెళ్ళడానికి ఈయన కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు ప్రభాస్కి అని చెప్పేసి అంటున్నారు. అది అంతా వాస్తవం లేదు. అంటే ఎందుకు రావట్లేదు షూట్ కనడానికి ఇవి రాశారు.
Okay.
అందులో ఏమున్నాయంటే డూప్ లేకుండా నటించాలి, 65 days continue schedule ఉంటుంది, డే అండ్ నైట్ ఉంటుంది, మీరు మాకు సహకరించాలి, పలానా లొకేషన్స్ అన్నీ నాన్ స్టాప్గా తిప్పుతాము, మీరు ఈ టైంలో టూర్లకి గట్రా పోవడానికి లేదు, ఇట్లాంటి ఏమో రిస్ట్రిక్షన్స్ పెట్టాడు వంగ.
Okay.
అందుకే ఇవి నచ్చక ప్రభాస్ అసలు ఈ సినిమా చేద్దామా వద్దా అనుకొని ప్రశాంత్ వర్మకి డేట్లు ఇచ్చాడు. ఇలాంటి రూమర్స్ వస్తున్నాయి. ఇవన్నీ రూమర్సే. సందీప్ వంగ కథల కొంచెం కసరత్తు చేస్తున్నాడు. ప్రజెంట్ ప్రభాస్ ఏంటంటే ఇటలీ టూర్లో ఉన్నాడు. ఆయన హెల్త్ని చూసుకుంటూ, తన కథలు వింటూ, ఏ సినిమాకి ఎలా మలుచుకోవాలో అవి కూడా చూసుకుంటూ ఒక జర్నీ చేస్తున్నాడు బేసికలీ. సో ఈ సినిమాలు రావడానికి ఎంత కాదనుకున్నా కొంచెం టైం పడుతుంది. సందీప్ రెడ్డి వంగ సినిమా అయితే ఈ ఇయర్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేము, నెక్స్ట్ ఇయర్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చా లేదా కూడా చెప్పలేము.
Okay.
ఆ తర్వాత ఎటు ఉండే అవకాశం అయితే ఉంది.
Okay. Okay sir, thank you.